హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మాకు బ్రేక్ఫాస్ట్కి గోధుమ రవ్వ ఉప్మా. ఇదిగోండి, ఇది గోధుమలు, కొన్ని ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కరివేపాకు. చాలా సింపుల్గా చేసుకుందాము. ఫస్ట్ మనం జీడిపప్పుల్ని కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఈ ఉప్మా ప్లెయిన్గా ఉన్నా బాగుంటుంది, కొంచెం జీడిపప్పులు వేసుకుని వేసుకున్నా బాగుంటుంది. వేరుశనగలు కూడా కొంచెం కలర్ వచ్చేదాకా ఫ్రై అవ్వాలి ఆయిల్లో. ఇవన్నీ మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. అదిగోండి పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయలు. ఇప్పుడైతే మనం ఎసరికి వాటర్ పోసేసుకుందాం.
ఒక గ్లాసు రవ్వకి రెండు గ్లాసులున్నర నీళ్ళు పోసుకోవాలి.
ఈ టైంలో సాల్ట్ అనేది కూడా మీరు చూసుకుని వేసుకోండి. ఇంక ఈ టైంలో మనం గోధుమ నూక అనేది వేసేసుకుందాం. మనకి రవ్వ అనేది కొంచెం టైం పడుతుంది ఉడకడానికి. చిన్నగా పెట్టుకొని ఫ్లేము దీన్ని అయితే ఉడకపెడదాం. ఇప్పుడైతే మూత వేసేసుకుందాం. మనకి ఈ రవ్వ అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇప్పుడు మనం వేపుకున్నాం కదా జీడిపప్పు పల్లీలు, అవి అయితే వేసేసుకుందాము. ఎసర్లో వేస్తే మెత్తపడిపోతాయి, అదే ఇప్పుడు వేస్తే కొంచెం కరకరమంటూ ఉంటాయి తినేటప్పుడు. ఇదిగోండి, ఫైనల్లీ మన గోధుమ నూక ఉప్మా అయితే రెడీ. Bye friends.